నిజానికి బయట జరిగే చర్చ ఇంతకుముందు ఉన్నది ఏంటంటే, మీరు ఆల్రెడీ కాంగ్రెస్తో మాట్లాడుకొని కాంగ్రెస్లో జాయిన్ అవ్వడానికి అన్నీ సిద్ధం చేసుకొని ఇక్కడ రాజీనామా ప్రకటించినట్టుగా బయట చర్చ జరుగుతుంది.
ఓకే,
అది నిజం కాదంటారా?
అంటే అది కాదు కానీ 1997 అక్టోబర్ 13వ తారీఖు నాడు సోనియా గాంధీ సమక్షంలో నేను ఢిల్లీలో ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రోత్సాహంతో సోనియా గాంధీని కలిసి ఒక జాతీయ అవార్డు వచ్చిండను, డాక్టర్ ఇన్ సోషల్ సర్వీస్ని. అవార్డు తీసుకొని పోయినప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి తెలుసుకొని సోనియా గాంధీ మెసేజ్ పంపించి వాళ్ళ కరస్పాండెంట్ ద్వారా నన్ను పిలిపించుకొని సోనియా గాంధీ దగ్గర పార్టీలో చేరడం జరిగింది. She herself invited me. So you like people has to come in to Congress party, you can serve more to the society అని చెప్పేసి గొప్ప మాట అన్నది.
అవును. అంటే ఈ రాజీనామాకు ముందు మీరు ఈ మధ్య కాలంలోనే కాంగ్రెస్ నాయకులను
ఓకే, అదే అయితే అదే అదే చెప్ప ఓకే ఓకే అయితే అదే అయితే యూజువల్గా అట్లా నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను కాబట్టి అప్పటి కాంగ్రెస్ వాళ్ళందరూ కూడా నాకు పరిచయాలు అట్లాగే ఉన్నాయి. దానికంటే తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీలో చేరే ముందు కాంగ్రెస్ ఫోరం ఫర్ తెలంగాణ ఒక కమిటీ, దాంట్లో నేను స్పోక్స్ పర్సన్. అందులో మంత్రులు ఉండేది, కాంగ్రెస్ మంత్రులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, మేమందరం కలిసి ఉంటే లోపల ఇట్లా చర్చ జరిగిన తర్వాత బయట పోయి మాట్లాడే స్పోక్స్ పర్సన్గా నేనే మాట్లాడేది. ఆ రకంగా తెలంగాణ ఉద్యమకారుడుగా అధికార పార్టీలో ఉండి ఎక్స్పోజ్ అయింది నేను ఒక్కొని. వాళ్ళందరికీ కూడా బాగా అభిమాన్యత. నేను రాజయ్య మాట్లాడినట్టు ఎవరు మాట్లాడరు, బోలా కానీ మొత్తం ఉన్నది ఉన్నట్టు మాట్లాడేస్తారు, లోపల మాట్లాడిందంతా బయట చెప్పేస్తారు అన్నట్టు ఇక అట్లే చెప్పేది.
ఓకే
ఆ రికగ్నేషన్ అట్లే వచ్చింది. నేను ఇక పార్టీ మారే వరకు కూడా వచ్చింది, అంత నా మీద ప్రెషర్ పడడంతో.
ఓకే
తర్వాత గెలిచిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీలకు పోయి గెలిచిన తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గన్పూర్ కాన్స్టిట్యున్సీకి వచ్చిండే, అప్పుడు హౌసింగ్ మినిస్టర్ ఉండే ఆయన. రాజన్న నువ్వు మొగోడి, మేము ఇవ్వలేము రాజన్న, నువ్వు రాజీనామా చేసినావు, నువ్వు ఏది అడుగు ఎంతైనా ఇచ్చేస్తానని చెప్పి 13,000 ఇండ్లు ఒక్కటేసారి ఇచ్చాడు.
ఓకే
అంటే హౌసింగ్ మినిస్టర్ ఉన్నాడు కాబట్టి అందరికీ గన్పూర్లో ఇవాళ ఉన్న ఇండ్లు అంటే 2004 నుంచి వెళ్ళి 14 వరకు మొత్తం ఇందిరమ్మ ఇండ్లన్నీ మన ఆధ్వర్యంలో ఎక్కువ ఇండ్లు వచ్చే పరిస్థితి జరిగింది.
ఓకే.
అంటే అట్లా అంటే ఆ పరిచయాలు ఉన్నాయి. అట్లనే దామోదర్ రాజనరసింహ వచ్చినప్పుడు కలవడం జరిగింది, పొంగులేటితో కలవడం జరిగింది.
అంటే ఆ పరిచయాల ద్వారా.
ఆ పరిచయాలు అంటే వేరే వేరే సందర్భం, అంటే మీటింగ్ ఉంటుంది, ఆడ కలుస్తాము, ఇద్దరు డిప్యూటీ సీఎంలు కలిస్తే ఏదో ఏం మాట్లాడుకుంటారు అనేది వస్తుంది. మొన్న ఇక్కడ మన దగ్గర రాజనరసింహ కలిసిన పరిస్థితి, పొంగులేటిని కూడా అట్లాగే. ఆయన వైసీపీ ఉన్నప్పుడు, అంతకుముందు జగన్ దగ్గర ఉన్నప్పుడు నేను, జగన్, తర్వాత ఈ శ్రీనివాసరెడ్డి గారు గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు మేము బస్సులో మొదటి 3 సీట్లలో మేము ముగ్గురమే, అంటే జగన్కి అంత దగ్గర.